హాయ్ అండి. ఈరోజు పెడనలోని శ్రీ పోతురాజు స్వామివారి మరియు పైడమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం దగ్గర ఇక్కడ భారీ ఎత్తున భోజనాలు జరుగుతున్నాయండి పౌర్ణమి సందర్భంగా. ఈ దేవస్థానంలో వచ్చేసి భక్తులందరూ కూడా అమ్మవారిని మరియు పోతురాజు స్వామివారిని అందరినీ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారండి ఈరోజు పౌర్ణమి సందర్భంగా. అంతా కూడా గుడి బయట ఆవరణం అండి. ఇక్కడ అందరూ కూడా కూర్చుని ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు డైరెక్ట్గా మనం అమ్మవారిని మరియు స్వామి లోపల పోతురాజు స్వామివారిని దర్శనానికి వెళ్తున్నామండి. ఇదిగోనండి, డైరెక్ట్గా ఇక్కడ విగ్రహాలని మీకు నేను చూపిస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ ఒకసారి దండం పెట్టుకుని దర్శనం చేసుకోండి. కూడా ఇక్కడ ఇక భోజనాలు సిద్ధం అవడానికి అందరూ రెడీ అవుతున్నారండి. అందరూ కూడా ఇక్కడ లైన్లో నుంచుంటున్నారు. ఇదిగోనండి, ఇక్కడ రైస్ గిన్నె ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇదంతా కూడా ఇక్కడ ఈ ఏరియాలోనే వంటలన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఈ పందిళ్ళన్నీ కూడా ఇక్కడ ఫుల్ అయిపోతాయండి. అలాగే ప్రసాద నైవేద్యంగా పెడుతున్నారండి. ఇక్కడ వచ్చేసండి, ఇక్కడ దోసకాయ చట్నీని తీస్తున్నారండి విడిగా వచ్చేసి అక్కడ భోజనాల్లో పెడతానికి. అలాగే ఆ పక్కన వచ్చేసి స్వీట్ ఉందండి. అలాగే వాటిలో వచ్చేసి ఒక దాంట్లో సాంబార్ అండి. సాంబార్ చూస్తున్నారు కదా, బాగా కాస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి కుర్మా కర్రీ అండి. ఇది చిన్న వెజిటేబుల్ పడవలో కూడా పెడుతున్నారు. అలాగే ఈ ఏరియా మొత్తం కూడా ఇక్కడ భోజనాలను లోపలికి వచ్చి తినాలి బఫే సిస్టంలో. ఇదిగోనండి, ఇది చుట్టూ మొత్తం కూడా కాసేపట్లో జనాలు నిండిపోతారండి. ఇక్కడ ఒక ఆయన సాంబార్ కూడా తీస్తున్నారు ఒక గిన్నెలో. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, సాంబారు పొగలు పొగలు వస్తుంది. జనాలు అందరూ కూడా ఇక ఫుల్ అయిపోయారండి. ఇక భోజనం టైం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎందుకండి మరి కాసేపులో ఇక్కడ భోజనాలు స్టార్ట్ అయిపోతాయండి. వడ్డన కార్యక్రమంలో వడ్డించే వాళ్ళు మాత్రం సాయిరాం భక్తులండి. వీరందరూ కూడా ఇక్కడ సేవ చేయడానికి వచ్చారు. అలాగే ఇక్కడ చూడండి, కాశీ గారును ఆయన పక్కన ఇంకో ఆయన ఉన్నారు ఇక్కడ వాటర్ సిస్టమ్ దగ్గర. భోజనాలు అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయండి. ఇదిగోనండి, ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఐటమ్స్ కర్రీస్ ఇవన్నీ వచ్చేసండి. ఫస్ట్ ఒక స్వీటు, నెక్స్ట్ వెజిటేబుల్ పలావ్, అలాగే ఇక్కడ దోసకాయ చట్నీ, అలాగే వచ్చేసి ఒక కర్రీ అండి.
నెక్స్ట్ వచ్చి రైస్, సాంబారు, పెరుగండి. బాగా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి వంటలు కూడా. అలాగే ఈరోజు ఏకపౌర పౌర్ణమి అండి. ఈరోజు అనేది చాలా మంచి రోజు అండి. ఆయన పేరు పైడేశ్వరరావు గారండి. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాలు, ఈ భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే భక్తుల సహాయ సహకారాలతో కూడా ఈ annasamaradana ప్రతి పౌర్ణమికి జరుగుతుందండి. ప్రతి నెలలో ప్రతి పౌర్ణానికి కూడా ఇక్కడ భోజన ఏర్పాట్లు అనేవి అంగరంగ వైభవంగా జరుపుతున్నారండి ఈ చిన్న పైడమ్మ తల్లి దేవస్థానం దగ్గర అండి. ఇది ఎక్కడ ఉందంటే బంటుమిల్లి రోడ్డు సెంటర్ దాటాక పక్కనేనండి, మెయిన్ రోడ్ సెంటర్ పక్కనేనండి ఈ దేవస్థానం కలదు. అలాగే ఇక్కడ ప్రతి నెలలో కూడా జరుపుతారండి, చాలా బాగా చేస్తారు. భక్తులు కూడా చాలామంది చుట్టుప్రక్కల ప్రాంతాల వల్ల వస్తూ ఉంటారు. జనాల క్రౌడ్ అయితే బాగా పెరిగిందండి. ఇక్కడ లైన్లో వచ్చే లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా లైన్ ద్వారా వచ్చి ఈ అమ్మవారి స్వామివారి ప్రసాదాన్ని పోతురాజు పోతురాజు గారు పైడమ్మ తల్లి వారి తమ్ముడండి. నూట ఒక్క మంది దేవతలకు ఒక్కడే తమ్ముడండి. ఈ గుడి చాలా ఫేమస్ అండి. ఇది pedana నియోజకవర్గంలో pedanaలో ఉందండి ఈ దేవస్థానం వచ్చేసి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. ఈ గుడి హిస్టరీ అనేది అందరికీ కూడా తెలుస్తుందండి. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పైడమ్మ తల్లి అమ్మవారి సంబరాలు చాలా అంగరంగ వైభవంగా కూడా జరుపుతారండి. Thank you అండి. Thank you friends అందరికీ.